హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం వినాయకుడి గురించి తెలుసుకుందాం. ఆయనకి ఎన్ని వివాహాలైనవి, ఎంతమంది పుత్రులు అనే విషయం గురించి తెలుసుకుందాం. వినాయకుని vivaham గురించి చక్కటి పౌరాణిక గాథ. ప్రళయవేళ శ్రీ మహావిష్ణువు నాభి నుండి వచ్చిన తామర పువ్వుపై బ్రహ్మ అవతరించాడు. ప్రళయానంతరం విష్ణువు మేల్కొని జీవన సృష్టి కార్యకలాపాన్ని ప్రారంభించమని తన కొడుకైన బ్రహ్మను ఆదేశించాడు. బ్రహ్మ సృష్టి ఆరంభించాడు. కానీ అంతా వక్రంగా ఉంది. అప్పటికి ఎన్నో కలాపాలలో సృష్టి చేస్తూ వస్తున్న బ్రహ్మకు ఈ పరిణామం ఆశ్చర్యం కలిగించింది. ఆలోచనలో పడ్డాడు. అప్పుడు నారదుడు కార్య ఆరంభానికి ముందు వినాయక పూజ చేయనందువల్లే ఈ వైకల్పము వచ్చిందని గణేశ అర్చనం చెయ్యమని బ్రహ్మకు బోధించాడు. బ్రహ్మ వినాయకునికై ఘోర తపస్సు చేశాడు. ప్రత్యక్షమైన vinayakudu బ్రహ్మ అంతర్యాన్ని గ్రహించి జ్ఞానం, క్రియలనే శక్తులను ఉపాసించమని బోధించాడు. బ్రహ్మ ఆ ఉపాసన చేశాడు. అప్పుడు ఆ రెండు శక్తులు సిద్ధి, బుద్ధి అనే రూపాలతో ప్రత్యక్షమయ్యాయి. బ్రహ్మ కోరిక మేరకు వారిరువురు ఆయన కుమార్తెలుగా జన్మించారు. ఆ తరువాత బ్రహ్మ చేసిన సృష్టి సక్రమముగా కొనసాగింది. బుద్ధి సిద్ధులు యవ్వనవంతులయ్యారు. గణేశుడి పెళ్లి వెనుక ఒక కథే ఉంది. అదేమిటంటే, ఒకనాడు vinayakudu తన శరీర ఆకృతి గురించి ఆలోచిస్తూ తపస్సు చేయడం ప్రారంభించాడు. ఆ సమయంలో తులసి అక్కడికి వెళ్ళి గణేశుడిని చూసి మైమరిచిపోయి గణేశుడిని పెళ్లి చేసుకోవాలనే కోరికకు వ్యక్తం చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. కానీ గణేశుడు బ్రహ్మచారిగా ఉపస ఉపవాసం ఉండి పెళ్లికి అంగీకరించలేదు. దీంతో కోపగ్రస్తురాలైన తులసి గణేశుణ్ణి ఎవరూ పెళ్లి చేసుకోరని శపించింది. vinayakudu కూడా నిన్ను ఏ ఒక్కరూ మొక్కరు అని శపిస్తాడు. అందుకే వినాయకుని పూజలో తులసిని ఉపయోగించరు. దీంతో గణేశుడు కోపోద్రిక్తుడవుతాడు. గణపతి చర్యకు దేవతలు చాలా భయపడతారు. వారంతా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి సమస్యను పరిష్కరించమని వేడుకున్నారు. గణేశుని మనసును చల్లపరచడానికి బ్రహ్మదేవుడు వారి vivaham చెయ్యాలని బ్రహ్మ సంకల్పించాడు. ఈలోగా నారదుడు కథ నడిపి సిద్ధి బుద్ధులు గణేశుణ్ణి కోరుతున్నారని ఆయనకు చెప్పాడు. vinayakudu అంగీకరించాడు. తరువాత గణేశుడు మిమ్మల్ని కోరుతున్నాడని వారిద్దరికీ చెప్పాడు. బ్రహ్మ సమక్షంలో వినాయకుడికి పెళ్లి జరిగింది. నూతన వధూవరులను ఆశీర్వదించి నారదుడు వినాయకుని వైపు ఆశ్చర్యంగా చూశాడు.
అతని ఆంతర్యాన్ని గ్రహించిన vinayakudu, నారద, మా మధ్య కలహం వస్తుందని నువ్వు భావించావు. ఈ సిద్ధి బుద్ధి ఎవరో కాదు, నా అంతరంగిక శక్తులే జ్ఞానం, క్రియ. అందుకే మేము మళ్ళీ ఒకటయ్యాము. నీ కలహ చింతన లోకోపకారం అయింది. భవిష్యత్ మానవుడు సిద్ధి బుద్ధి సమేతుడైనను నన్ను ఆరాధిస్తే వారికి సమస్త విఘ్నాలు తొలగి సుఖశాంతులు కలుగుతాయని చెప్పాడు. ఇది వినాయకుని పెళ్లి కథ ఆంతర్యం. సిద్ధి అంటే సంపద, శ్రేయస్సు, ఆధ్యాత్మిక శక్తి. బుద్ధి అంటే జ్ఞానం. వినాయకుణ్ణి పూజ బుద్ధి వినాయకుడి అనుగ్రహంతో మనకు సిద్ధి లభిస్తుందని అంటారు. గణేశుడు బుద్ధికి లాభం అనే కుమారుడు, సిద్ధి ద్వారా శుభం అనే కుమారుడు జన్మించినట్లు మరొక పురాణం కూడా ఉంది.